ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్క మనిషికి బాధ్యత ఉంటుంది. పార్టీ మంచి చేసిందా, చెడు చేసిందా, ఆ వ్యక్తులు చేసినటువంటి చర్య మంచిదా కాదా అనేది ఆలోచించుకోవాలి. దాన్ని కూడా ఇంకా సపోర్ట్ చేసుకునే విధంగా కొంతమంది ఎవరైతే తైతెక్కలాడుతున్నారో అది రేపొద్దున మీకే జరిగితే, రేపే మీకు ఇటువంటి పరిస్థితులు వస్తే, రేపే మీ మీద దాడులు జరిగితే ఇంకా మిమ్మల్ని ఎవరు మిమ్మల్ని కాపాడతారు, ఎవరు మీకు అండగా నిలుస్తారు? ఇది సమాజం ఆలోచించుకోవాలి, ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. Mahaa news ఖచ్చితంగా ఈ విషయంలో పోరాటం చేస్తుంది, ముందుకు వెళుతుంది. వాళ్ళు వచ్చినప్పుడు మా నాయకుడి మీద ఎట్లా పెడతారు, మీరు మా మీద కామెంట్స్ ఎట్లా చేస్తారు, ఫోన్ ట్యాపింగ్ అసలు మీరు ఎట్లా మాట్లాడతారు, మిమ్మల్ని చంపేస్తాము, మిమ్మల్ని పొడి చేస్తాము, మిమ్మల్ని నరికేస్తాము, మిమ్మల్ని ఇదే పదాలు ఏంటది? నరకటం ఏంటి, చంపటం ఏంటి, ఏంది అసలు? ఒక పార్టీ అండి, బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్గా ఒక ఉన్నతమైనటువంటి పార్టీగా దాదాపు వాళ్ళు కేసీఆర్ గారు లాంటి నాయకత్వం నడుస్తున్న పార్టీలో ఈ రకమైన చర్యలు ఏంటండి అసలు? ఏమన్నా సమాజం రేపు ఎటు తీసుకెళ్తున్నారు, ఏమైపోతుంది?
భాస్కర్ చెప్పు. వాళ్ళు ఎంతమంది? 30 మంది దాకా వచ్చారు.
వెనకాల 10 మంది వచ్చి తోసారు.
సర్వనాశనం చేశారు కదా. మీ బిఎస్ఎన్ఎల్ కార్యాలయం కూడా పగలగొట్టారు. జాగ్రత్త, చెప్పులు లేకుండా రాకండి బయటికి. కెమెరా పగలగొట్టేశారా? కెమెరా.
దాడులకు తెగబడాలని చెప్పి కొంతమంది తెలుగుదేశం పార్టీ మూకలన్నింటినీ కూడా చేరదీసి వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళని సాక్షి కార్యాలయాల పైకి పంపుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఉదయం విజయవాడ నుండి మొదట మొదలైంది. విజయవాడ ఆ యూనిట్ సాక్షి యూనిట్ కార్యాలయం దగ్గర సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు, ఆయన సతీమణి, ఆయన కొడుకు కొందరు తెలుగుదేశం పార్టీకి
సాక్షి ఆఫీసులపై రాళ్లు రువ్వారు, బోర్డులు పగలగొట్టి గోడలు దూకి ధ్వంసానికి పాల్పడ్డారు. ఓవరాల్ గా ఏపీలో టీడీపీ పచ్చ మూకలు దాడి చేసినటువంటి ఆ దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. వీటికి సంబంధించి పూర్తి డీటెయిల్స్.